సరే, చాలాసేపు చెప్పారు.
ఎవరు సమాధానం చెప్ప?
ఓకే, చాలాసేపు చెప్పారు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర సాఫీగా సాగుతుందా?
సార్, జగన్మోహన్ రెడ్డి గారి యాత్రకు వాళ్ళు పర్మిషన్ ఇస్తే హెలికాప్టర్లు దిగుతారు సార్. లేదు అంటే ఆయన జనంలోకి నడుచుకుంటూ వస్తారు. ఆయన జనంలోకి నడుచుకుంటూ వస్తే ఎలా ఉంటుందో 2017 నుంచి 19 మధ్యలో చూశారు.
నడుచుకుంటారా?
మళ్ళీ జనంలోకి నడుచుకుంటూ వస్తే ఏం జరుగుద్దో
కాదండి, ఎక్కడ తాడేపల్లి ఎక్కడ నెల్లూరు అండి నడుచుకుంటా?
సార్.
ఎక్కడ తాడేపల్లి ఎక్కడ నెల్లూరు నడుచుకుంటూ వెళ్తారా?
పాదయాత్ర సార్ నేను చెప్పేది.
ఆహా, ఓకే, పాదయాత్ర కోసం. నేను ఈ టూర్ గురించి చెప్తున్నాను.
వీళ్ళు ఇలాగే పర్మిషన్స్ ఇవ్వకుండా, అసలు వీళ్ళెవరు సార్ డిసైడ్ చేయడానికి మీరు ఎంతమంది వెళ్ళాలని చెప్పడానికి?
అదేంటి
సో ఏ ప్రభుత్వంలో ఉంది ఇలా? దేశంలో ఏ ప్రభుత్వంలో లేదు ఇలా. మీరు ఇంతమంది వెళ్ళాలి, ఈ కారులోనే వెళ్ళాలి, ఈ మంచినీళ్ళే తాగాలి, ఏంటది
కాదండి, గతంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు మీరు కారులో పైకి ఎక్కకండి, పైకి లేపకండి, కిందన
వాళ్ళు మర్చిపోయినారు సార్, గతం మర్చిపోయినారు వాళ్ళు,
సార్?
కూర్చోండి.
సార్ సార్ ఆ రోజు జరిగిన దాని గురించి ఆలోచించండి.
గతం మర్చిపోయారు వాళ్ళు.
నేను చెప్తున్నాను సార్, ఆ రోజు జరిగింది ఏంటంటే వైజాగ్ ఎయిర్పోర్ట్ లో రోజా గారి మీద దాడి చేస్తారు
గజనీలు గజనీలు గజనీలు
సరే, ఎప్పుడు వెళ్తున్నప్పుడు ఎందుకు ఆపుకున్నారు?
సార్. ఎప్పుడే వెళ్తున్నప్పుడు కారు మీద కూర్చొని వెళ్ళారు. ఆయన ఎవరు ఆపారు?
అదే అంటున్నాను, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది కారు
యువగళం పాదయాత్రలో కుర్చీ కూడా
ఆయన ఎవరు ఆపారు?
మీద?
ఆయన ఎవరు ఆపారు?
లాక్కోమన్నారు సార్ వాళ్ళు, మైకులు కూడా లాక్కోమన్నారు,
మేము ఆపితే, మేము ఆపుంటే ఆపగలిగి, మేము ఆపే మనస్తత్వం మాకుంటే pawan kalyan గారు ఏదైతే స్టార్టింగ్ నుంచి బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని అన్ని బూతులు తిట్టుండేవాడు కాదు.
తిరగబడే లోపల వదిలిపెట్టారు. యువగళం పాదయాత్రలో మైకులు కూడా లాక్కున్నారు సార్ వాళ్ళు.
మేము రప్ప రప్ప బ్యాచ్ అయినుంటే, మేము
ఓకే,
ఈ రోజు నీతులు చెప్తుంటే వినాల్సి వస్తా ఉంది.
రప్ప రప్ప బ్యాచ్ అయినుంటే pawan kalyan గారు నోటికి వచ్చిన మాటలు మాట్లాడేవాడు కాదు.
అదే కర్మ అంటే.
చిన్నబాబు బయటకు వచ్చి, చిన్నబాబు పెదబాబు బయటకు వచ్చి అన్ని మాటలు మాట్లాడేవాడు కాదు.
సరే సరే, ఒక నిమిషం అండి ప్రసాద్ గారు. ఓకే, శేఖర్ మెడలు కోస్తామంటే చూస్తూ ఊరుకుంటామా
టీడీపీ అధికార ప్రతినిధులు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని తిట్టుండేవాళ్ళు కాదు. ఊరుకోకపోతే హైదరాబాద్ లో కూర్చోమనండి, ఎవరు వద్దన్నారు? నేను మెడల్ కోస్తా అని చెప్పాను.
అంటే?
ఆయనలా పేకలు పిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు. మా అధికార ప్రతినిధులు ఎవరు అనట్లేదు, మా నాయకులు ఎవరు అనట్లేదు.
డోర్ డెలివరీ మాత్రం చేస్తారు మీరు,
కొట్టుకుందాం రండి, రాట్లు హాకీ స్టిక్లు అనే మాట మేము అంటం లేదు. ఎవరో కార్యకర్త, అతను కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న కార్యకర్త, దాన్ని పట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టుగా చెప్తారట.
డోర్ డెలివరీ చేసి చూపిస్తారు. ఇంకా
నరసింహప్రసాద్ గారు మీరు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడలేదు కదా, నేను ఇస్తాను మీకు అవకాశం ఇస్తాను, మీకు అవకాశం ఇస్తాను, మీకు నేను అవకాశం ఇస్తాను.
అంటే ఎక్సెస్ అయిపోయింది సార్, విని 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 ఇది రొటీన్ గా ఏ డిబేట్ లో పట్టినా ఇదే సార్ వీళ్ళ కథ.
వద్దు, అనవసరంగా వద్దు, కాంట్రవర్సీ వద్దు, కాంట్రవర్సీ వద్దు. మీకు నేను అవకాశం ఇస్తాను, మీకు నేను అవకాశం ఇస్తాను కదా, మీరు అట.
విని విని విసిగైపోయింది.
నేను అడుగుతున్నా, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదా? సభ్యత్వం ఉందా లేదా? సో pawan kalyan గారు అన్నమాట నిజమా కాదా?
ఎంతమందికి చేయించారు అలాగా?
లోకేష్ బాబు గారు కట్రాయి మీద నుంచోబెడతా అన్నమాట నిజమా కాదా?
ఎంతమందికి చేయించి పెట్టుకున్నారు అలాగా? ఎంతమందికి చేయించుకున్నారు అలాగా
సైకో అన్నమాట నిజమా కాదా?
Okay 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 Purushottam Reddy గారు
బోసిడికే అన్నమాట నిజమా కాదా?
సార్?
డిబేట్లో బట్టి ఇదే మాట అంటారు.
ఒక్క సెకండ్ సార్,
వెయిట్ అండి, వెయిట్ అండి, ఇస్తానండి, ఇస్తాను.
Yes, I am telling truth only, I am telling truth, I am
ఆయన మాట్లాడాలి కదా, మీరు ముగ్గురు మాట్లాడే దాని మీద ఆయన స్పందించిన తర్వాత మళ్ళీ నేను ఇస్తాను. పురుషోత్తం గారు
మాట్లాడు మాట్లాడు.
telling truth. నిజమే మాట్లాడుతున్నా, మీలాగా అబద్ధాలు మాట్లాడతలేను.
okay okay. Shekhar wait, Shekhar ఒక్క నిమిషం, శేఖర్ వెయిట్ అండి, శేఖర్ వెయిట్ ఒక్క నిమిషం.
ఆర్థిక విధ్వంసమైన అబద్ధాలు మాట్లాడట్లే నేను.
పురుషోత్తం గారు
వర్మ గారు నమస్తే, చెప్పండి.
ఈరోజు pawan kalyan గారు మాట్లాడిన మాటలు నాకు తెలిసి ఆవిర్భావ దినోత్సవం తర్వాత ఇంత సుదీర్ఘంగా ఆయన ఫైర్గా మాట్లాడింది ఇప్పుడే, చాలా గ్యాప్ వచ్చింది. దీని మీద చాలా అపోహలు వచ్చినాయి, చాలా ప్రచారాలు జరిగినాయి. pawan kalyan గారు ఎందుకు వెళ్ళలేదు క్యాబినెట్కి, pawan kalyan గారు అసలు ఎక్కడున్నారు, ఎందుకు సైలెంట్ అయిపోయారు, మోదీ గారు ఈయనకి ఫోన్ చేసి ఏం చెప్పారు, అసలు విపరీతమైన ట్రోల్స్. సో వాటిలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్లుగా ఈయన మాట్లాడారు అన్నది ఒక సెక్షన్ మాట్లాడుతున్నారు. ఏదో చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఒక క్లారిటీ వచ్చేసారు కాబట్టి ఆయన ఈ రకంగా మాట్లాడారని ఇంకో సెక్షన్ చెప్తారు. అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆపాదించుకుంటారు. మీ అబ్జర్వేషన్ ఏంటి ఈ అంశంలో?
వర్మ గారు అందరికీ నమస్కారం.
నమస్తే.
బేసిక్గా ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మాట్లాడినప్పుడు